నెగటివ్ శక్తి పెట్టుకున్నాక విపరీతమైనటువంటి ద్వేషం ప్రారంభమవుతుంది. విపరీతమైనటువంటి ఒక నరకం లాంటి మెంటాలిటీ స్టార్ట్ అవుతుంది. ఆ నరకం లాంటి మెంటాలిటీ ఆ శరీరం మొత్తము శాసించేటటువంటి విధముగా అయిపోయింది, అణువు అణువుగా. అప్పుడు వాడు ఏం చేస్తాడంటే దేవుడు అనేటటువంటి ఆలోచన ఉండదు, తల్లి అనేటటువంటి ఆలోచన ఉండదు, తండ్రి అనేటటువంటి ఆలోచన ఉండదు, భార్య అనేటటువంటి ఆలోచన ఉండదు, పిల్లలు అనేటటువంటి ఆలోచన ఉండదు. శరీరం మొత్తము నెగటివ్ యాంగిల్ పూర్తిగా కబ్జా చేసి పెట్టింది. అప్పుడు మాంసం తినాలి, అప్పుడు మందు తాగాలి, అప్పుడు శారీరకమైన సుఖము చెయ్యాలి, అప్పుడు ఇంకా ఏదో చెయ్యాలనేటటువంటి నెగటివ్ థింగ్స్తో ఉన్నటువంటి ఆలోచనలతో ప్రవర్తనని రూపు మార్చుకుంటూ పెంచుతూ ఉంటాడు. అది పెరిగి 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 ఒక రకమైనటువంటి రాక్షస గుణముతో ఉన్నటువంటి కనిపించని రాక్షస శరీర ఆకృతితో ఉంటాడు ఆ వ్యక్తి. అతనికి ఇంకా ఆ ఇల్లు సరిపోదు ఇక నెగటివ్ శక్తికి. అప్పుడు ఏం చేస్తాడంటే సమాజంలో ఉన్న జనాల కంటపడతాడు, వాళ్ళతో తిట్టించుకునేటటువంటి విధానాన్ని తెచ్చుకుంటాడు, వాళ్ళని కదిలిచ్చేటటువంటి విధానాన్ని తెచ్చుకుంటాడు, వాళ్ళతో గొడవ పడేటటువంటి విధానాన్ని తెచ్చుకుంటాడు. వాళ్ళని ఏ విధమైనా సరే సమస్యతో అతను గెలికి తన మీదికి తెచ్చుకొని తను ఒక నెగటివ్ వ్యక్తిగాని ఆ ఊరు మొత్తానికి ప్రూవ్ చేసుకుంటాడు. అప్పుడు ఆ ఊర్లో ఉన్నటువంటి జనాలందరూ అటు వెళ్తూ అతన్ని చూడగానే వీడ తల్లిదండ్రులను ఏడిపిస్తాడు, భార్యని ఏడిపిస్తాడు, పిల్లల్ని ఏడిపిస్తాడు, ఆ బజార్లో ఉన్న లైన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏడిపించేటటువంటి వాడు. వీడు వస్తుండంటేనే అసలు ఎవడు కూడా ఉండడు, వీడు పెద్ద రౌడీ అనేటటువంటి ఒక మార్క్ అయినటువంటి ముద్ర పడి వేస్తారు. వేసిన తర్వాత ఊరు మొత్తం ఒక నెగటివ్ యాంగిల్లో ఆ వ్యక్తిని చూసేటప్పుడు ఆ ఊర్లో ఉన్నటువంటి నెగటివ్ శక్తి మొత్తం వీడి కంట్రోల్కి వస్తుంది. కంట్రోల్ కంటే మంచి విధమైనటువంటి మేధాశక్తిని కలగజేసేటటువంటి నెగటివ్ థింగ్స్తో కొన్ని శాసించగలిగేటటువంటి వాక్శుద్ధిని ఇస్తుంది. వీడు మాట అన్నాడు అనుకో, ఆ మాట అయిపోయింది, అమ్మో వీడితో మనం మాట అనిపించుకోకూడదని. వాడు ఒకవేళ చెయ్యేసి దువ్వి వాడు మనసులో ఏదన్నా అనుకుండనుకో, వెంటనే అది అమలు చేస్తూ ఉంటుంది. అంత ఫుల్ నెగటివ్ ఎనర్జీని శరీరం మొత్తం పెట్టుకుంటాడు. పెట్టుకున్న తర్వాత తిండిలో బాగా విపరీతంగా పెరుగుతుంది తినేటటువంటి పదార్థాలు, అవి పండ్లు, ఇటు నార్మల్ అయినటువంటి మనం తినే కూరగాయలు ఇవేవి కాదు, మాంసం, కోడిగుడ్లు, ఇంకేది దొరికితే అది, ఏదైనా నెగటివ్ విధానంతో.
బాగా తింటాడు. ఆ తింటున్న విధానానికి వచ్చేటటువంటి ఊర్లో ఉన్న నెగటివ్ శక్తి అనుకోకుండా ఊర్లో కాలం చేసినటువంటి వయసులో ఉన్నటువంటి పిల్లలు, లేదు కొత్తగా పెళ్ళై 2-3 సంవత్సరాలు ఉన్నటువంటి భార్యాభర్తలు కాలం చేసినటువంటి వారు, లేదు ముసలి వాళ్ళు చనిపోయేటటువంటి సమయంలో వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏమైనా దాచిపెట్టుకొని వాటి మీదనే వాళ్ళ మనసుండి సడన్గా చనిపోతే ఆ ఆత్మ పోకుండా వాటి మీద తపన పడుతూ అక్కడే ఉండిపోయినటువంటి ఇటువంటి అన్నీ ఆ ఊర్లో ఉన్నటువంటి అన్నీ వీడి దగ్గరికి చేరతాయి. వీడి దగ్గరికి ఆటోమేటిక్గా మనకు తెలియకుండా పలానా వాడికి తెలిసినటువంటి వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి దగ్గరికి లేరా, మీ నాన్న కాలం చేశాడు కదా, మీ నాన్న పలానా ప్లేస్లో ఇలా పెట్టాడు అనేటటువంటిది మొన్న రాత్రి కల్లోకి వచ్చి చెప్పాడురా, అక్కడ పోయి ఏమన్నా చూసుకోపు అని అంటే వాడు కర్మదాలకు పోయి అక్కడ చూసుకున్నాడు అనుకోండి, ఆ పెట్టో బీరువానో లేదంటే ఇంట్లో ఎక్కడైనా పెట్టిండు కిటికీల్లో ఎక్కడో అన్నప్పుడు అది దొరికింది అనుకోండి, వాడు చెప్పేస్తాడు ఊర్లో, వీడు సాధారణమైనోడు కాదు, వీడిని దేవతా విధానంలోకి తీసుకెళ్తారు. ఇక జనాలందరూ ఎలా తీసుకెళ్తారంటే, వీడు మా ఇంట్లో మా తాత మొన్న చనిపోయిండు, మా నాన్న మొన్న చనిపోయిండు, మా అమ్మ మొన్న చనిపోయింది, మా అమ్మమ్మ చనిపోయింది, మా అన్నలు చనిపోయారు, వాళ్ళు ఒక చోట ఒకటి పెట్టారు, దానికోసం మేము వెతికి వెతికి అలసిపోయినాం, కానీ వీడు చెప్పేశాడు, వీడి దగ్గర ఏదో శక్తి ఉంది, అందుకే వీడు స్టార్టింగ్ నుంచి కూడా అందరితో కలవకుండా వాడితో వాడే మాట్లాడుకుంటూ వాడితో వాడే తిరుక్కుంటూ దేవతల దగ్గరికి పోకుండా చేయకుండా ఉంటుండని చెప్పి ఇది ఒక కొత్త వ్యవహారాన్ని ప్రారంభిస్తారు. ఆ వ్యవహారంలో ఏం జరుగుతుంది అని అంటే, ఇంకా వీడికి పాజిటివ్ విధంతో ఉన్నటువంటి వాళ్ళు వస్తున్న కొద్దీ వీని నెగటివ్ శక్తి ఊపి రానియదు, వాళ్ళని రానియదు. పాజిటివ్ థింగ్స్తో ఉన్న వాళ్ళు వచ్చి ఇట్లా ఉందే మా పరిస్థితి, నువ్వు ఏదన్నా చూడు, కొద్ది చెప్పు చెయ్యి అంటే వాళ్ళని అరవడం, తిట్టడం, లేదా కొట్టడం కూడా, పంపించడం ఇట్లా చేస్తారు. కొంతమందికి చేస్తారు. అప్పుడు ఏమైందంటే ఈ పాజిటివ్ విధానంతో వెళ్ళినటువంటి వాళ్ళు కూడా వీడిపైన నెగటివ్ ఆలోచనతో మారిపోతారు. మాకైతే చేయలేదు, వాడికి ఇంకొకటికి చేసిండు, వాడు అసలు సరైనోడు కాదు, మంచోళ్ళకు చేయట్లేదు, చెడ్డోడికి చేస్తుండు, అంటే వీడు చెడ్డ వ్యక్తి, మంచి విధంతో ఉన్న వాళ్ళకి ఏ హెల్ప్ చేయట్లేదు, చెడు విధంతో ఉన్నటువంటి వాళ్ళకి చేసి అన్నీ అందిస్తుండు అనేటటువంటి విధానముతో ఉండేటటువంటి పద్ధతి. ఇది ఎలా కొనసాగింది, ఎందుకు ఇంతవరకు ఇంత దాకా వచ్చింది అని అంటే, ఎప్పుడైతే సాధన అనేటటువంటిది నువ్వు ప్రారంభించాలి అనుకుంటున్నావో అప్పుడు నీ శరీరానికి శుభయోగ శక్తిని అందించేటటువంటి విధానముతో కొనసాగేటటువంటి విధానంలో ఉండాలి. అటువంటి విధానంలో ఉండాలి అంటే మడి ఆచారం అనేటటువంటిది ముఖ్యమైనది. మడి అంటే ఏంటి? చక్కగా మురికి బట్టలు కాకుండా పిండి ఆరేసినటువంటి బట్టలు ధరించడం, మంచిగా శరీరాన్ని గంగాజలముతో పరిశుభ్రంగా శుద్ధి చేసుకొని కూర్చోవడం, మనశ్శాంతిగా ఉండేటటువంటి పరిమళ ద్రవ్యాలు వికసించేటటువంటి పుష్పాలను పెట్టుకోవడం, అంటే వాసన విరాజిల్లేటటువంటి విధానము, చక్కటి ధూపం యొక్క ఆవరణతో ఉన్నటువంటి ప్రదేశములో ఆ ధూపం నుంచి వచ్చేటటువంటి పరిమళ వాసన ద్రవ్యము ధూపముతో శరీరాన్ని ఆవహించేటటువంటి క్రియతో మనసు ఏకాంతమైనటువంటి చల్లటి విధానములోకి కొనసాగేటటువంటి విధానంలో ఉండాలి. శరీరము వేడి ఎక్కుతుంది అని అంటే నెగటివ్ శక్తి చాలా ఎక్కువగా ఉన్నట్టు. శరీరము చల్లగా ఉండి కూర్చోవడానికి అనుకూలిస్తుంది అంటే పాజిటివ్ శక్తి ఎక్కుతున్నట్టు. ఈ రెండు గనక సాధకుడు గమనించగలిగితే అప్పుడు స్థలాన్ని ఎంచుకునేటటువంటి ప్రాసెస్ తీసుకోవచ్చు. ఇది ఒక రకమైనటువంటి సబ్జెక్ట్తో వచ్చేటటువంటి నెగటివ్ విధముతో కొనసాగేటటువంటి ఒక మంత్రగాడిగా మారేటటువంటి విధానము ఇది. పాజిటివ్ విధములతో వెళ్ళిపోతే ఆ దేవతలతో కనెక్ట్ అయిపోయి పాజిటివ్ థింగ్స్తో ఆ దేవతా విధాములతో స్వప్న దర్శనంలో పొంది తను కూడా శుభయోగమైనటువంటి మంచి యోగముతో ఉన్నటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అటువంటి విధానము లేకుండా స్థానము సరిగా చెయ్యక, నిన్న కట్టుకున్న పంచే కదా, ఏముంది కాసేపు కూర్చొని సాధన చేసాము, తీసాం కదా, దాన్ని అంత మురికేమంటలేదు అని చెప్పి పక్కన పెట్టేసి మరలా రేపొద్దున్నే మళ్ళీ సాధన టైంకి దాన్ని తీసుకొని కట్టుకొని కూర్చొని చేస్తే నెగటివ్ రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. నిన్ననేగా రూమ్ ఊడ్చాం, ఇప్పుడు ఎందుకు ఊడవడం, పొద్దునేగా రూమ్ ఊడ్చాం, ఇప్పుడు సాయంత్రం ఎందుకు ఊడవడం, మనం కూర్చొని సాధన చేసుకుందాం అని చెప్పి కూర్చొని చేస్తే ఆ రూమ్లో ఉన్నటువంటి నెగటివ్ థింగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సాధన ప్రారంభించేటటువంటి సమయంలో చాలా ముఖ్యమైనటువంటిది స్థలము. ఆ స్థలానికి త్రినేత్ర కాళీదేవి అనేటటువంటి కాళీ యొక్క ఆవరణ కావాలి మనకి. త్రినేత్ర కాళీదేవి. ఈ త్రినేత్ర కాళీదేవి శుభయోగమైన కాళీ, అశుభయోగమైన కాళీ, తర్వాత నీకంటూ ఒక సమయాన్ని అందించేటటువంటి కాళీ. మూడు కళ్ళతో చూస్తుంది.
కుడి ఎడమ మధ్యస్థాన కూర్చున్నటువంటి నీ ప్రాంతము, నీకు కుడివైపు భాగమున ఏ విధమైనటువంటి శక్తులున్నాయి, ఎడం వైపు విధానమున ఏ శక్తులున్నాయి అనేటటువంటి విధానాన్ని మొత్తం చూసేటటువంటి కాళీదేవి. శుభ్రమైనటువంటి విధానముతో కొనసాగేటటువంటి సాధనకు త్రినేత్ర కాళీదేవి మాత శరీరాన్ని పూర్తిగా ఆవహించి ఉంటుంది. ఎప్పుడైనా ఒక ప్రదేశంలోకి పోగానే ఫస్ట్ మనల్ని ఆవహించేటటువంటిది కాళీదేవి. ఎక్కడికి వెళ్ళని, ఏ విధమైనటువంటి ప్రదేశానికి వెళ్ళినా సరే మన శరీరములో ఒక శక్తి నడవాలి అని అంటే త్రినేత్ర కాళీదేవి మాత కావాలి.